నీ పేరు ఇందు. నీ పేరు?
కామాక్షి, సీత మహాలక్ష్మి, విఘ్నేశ్వర్,
నీ పేరు? నీ పేరు? విఘ్నేశ్వర. నీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. ఓకే. సో ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి అడుగు పైసాని అడుగుతున్నారు కదా, సో ఇప్పుడు నేను మీకు ఇస్తా పైసా. సరే, నీకు ఎంత కావాలి? ఆ, పది రూపాయలు కావాలి. నీకు?
వంద రూపాయలు.
నీకు వంద రూపాయలు. నీకు? నీకు హండ్రెడ్ అంటే తెలుసా? ఆహా. నీకు?
నాకు కూడా వంద రూపాయలు.
నీకు కూడా వంద రూపాయలు. నీకు వంద రూపాయలు.
వంద రూపాయలు.
నీకు వంద రూపాయలు. అంటే four hundred plus ten four ten rupees ఇవ్వాలి. పాపం మీ ఒక్క అమ్మాయి కూడా పది ఎందుకు మరి, వంద ఇద్దాం.
అయితే అందరికి పది పదివేలు.
అబ్బా, అందరికీ పది పది, సూపర్. అట్లేం కాదులే కానీ సరే, ఇప్పుడు నేను అందరికీ వంద వంద ఇచ్చా అనుకోండి, ఏం చేస్తారు?
కొనుక్కు అవన్నీ కొనుక్కోరు, పైసలు ఆట ఆడతారు.
ఏం కొనుక్కుంటారు? ఆ,
అందుకే పది పది ఇచ్చేయండి.
పైసలాట ఆడతారా? మీరు మీరు ఐదుగురే ఆడుకుంటారు పైసలాట?
వేరే ఆడతారు,
ఓకే, అయితే మరి పోతే పైసలు మరి
మళ్ళీ పోతే ఏడుస్తారు.
కదా,
అందుకే పది పది ఇచ్చేయండి.
అంతే అంటావా? సరిపోతాయి మరి పది? లేకపోతే మీ పేరెంట్స్కి ఇవ్వమంటావా వంద?
వేరే
మీ పేరెంట్స్కి కావాలంటే మీ అందరికీ హండ్రెడ్ ఇస్తా, కానీ మీరు వెళ్ళి మీ పేరెంట్స్కి ఇవ్వాలి మరి, ఇస్తారా?
ఇస్తా.
హండ్రెడ్ రూపీస్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత మీ డాడీ దగ్గర నుంచి నువ్వు పది తీసుకో, ఓకేనా?
ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు.
కన్ఫర్మ్? సరే. మీ పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ ఎవరన్నా?
ఉన్నా.
ఓకే.
ఇక్కడ ఇల్లు ఎక్కడ మీ?
ఇక్కడ.
ఇక్కడ ఎక్కడ ఇల్లు?
పైన.
కలిపి మొత్తం ఇచ్చేయి. మొత్తం.